వరల్డ్ కప్లో నో SRH ఏంటి? SRH ఐపీఎల్లో కదా ఉండేది అనుకుంటున్నారా? నేను దేని గురించి చెప్తున్నాను అంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం బీసీసీఐ ప్రకటించిన జట్టులో ఏ ఒక్క SRH ప్లేయర్ కూడా లేడు. అందుకే నో SRH అంటున్నా. ముంబై ఇండియన్స్ తరపున రోహిత్, హార్దిక్, సూర్యకుమార్, బుమ్రాలు ఉన్నారు. రాజస్థాన్ తరపున సంజు శాంసన్, యశస్వి జైస్వాల్, చాహల్, అవేష్ ఖాన్లు. ఢిల్లీ నుంచి పంత్, కుల్దీప్ యాదవ్, ఖలీల్ అహ్మద్, అక్షర్ పటేల్. చెన్నై నుంచి జడేజా, శివమ్ దుబే. ఆర్సీబీ నుంచి కోహ్లీ, సిరాజ్. పంజాబ్ నుంచి అర్ష్దీప్ సింగ్, కేకేఆర్ నుంచి రింకు సింగ్, గుజరాత్ నుంచి గిల్ సెలెక్ట్ అయ్యారు. ఈ లిస్ట్లో లక్నో సూపర్ జైంట్స్ కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ కానీ లేదు. ఎల్ఎస్జీ నుంచి రాహుల్ సెలెక్ట్ అయ్యేవాడే, కానీ త్రుటిలో మిస్ అయింది. కానీ SRH నుంచి మాత్రం ఏ ప్లేయర్ను కూడా కనీసం కన్సిడర్ కూడా చేయలేదు. కారణం ఏంటంటే టీమిండియా స్టార్ ఆటగాడు ఒక్కడు కూడా ఎస్ఆర్హెచ్లో లేడు. అభిషేక్ శర్మ అదరగొడుతున్నా ఇంకా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నితీష్ రెడ్డి, సమద్, షాబాద్ అహ్మద్లు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి ఫస్ట్ నార్మల్ సిరీస్లకు ఎంపిక అవ్వాల్సిన పని ఉంది. ఇక భువనేశ్వర్ అయితే అవుట్డేటెడ్ అయ్యాడు. నటరాజన్ను కూడా బీసీసీఐ పెద్ద పట్టించుకోవట్లేదు. సరే, ఇదంతా ఆయా ఆటగాళ్ల వ్యక్తిగత ప్రదర్శన అనుకుంటే మరి SRH టీమ్ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? ముంబైకి రోహిత్, చెన్నైకి ధోని, ఆర్సీబీకి కోహ్లీ, ఢిల్లీకి పంత్, ఇలా ఒక్కో టీంకి ఒక్కో ఇండియన్ స్టార్ ప్లేయర్ ఉన్నాడు. ఎస్ఆర్హెచ్లో మాత్రం ఏ స్టారు ఏ బొక్క కూడా లేదు. అప్పట్లో ధవాన్ ఒక్కడే ఉన్నాడు, కానీ అతడికి సరైన ప్రయారిటీ ఇవ్వలేదు. అయితే వార్నర్ లేదా కేన్ విలియమ్సన్, లేటెస్ట్గా ఇరవై కోట్ల ప్లేయర్ కమిన్స్, ఇలా అందరూ విదేశీ ఆటగాళ్ళనే కొంటున్నారు తప్ప ఇండియన్ యంగ్ టాలెంట్స్ని కూడా కొనుక్కోవట్లేదు SRH. అందుకే SRH నుంచి ఎవరు టీమిండియాకు పెద్దగా సెలెక్ట్ అవ్వట్లేదు. అబ్బా, ఐపీఎల్ అంటే డబ్బుల పెట్టరా బాబు, డబ్బులు పెట్టి సూపర్ ప్లేయర్స్ని కొంటారు తప్ప లోకల్ ప్లేయర్స్తో సంబంధం ఏంటి అనుకోవచ్చు. అలా చూసుకున్నా సరే లోకల్ స్టార్ ప్లేయర్స్ లేకపోవడం వల్ల SRH బ్రాండ్ వాల్యూ అంతంత మాత్రంగానే ఉంది. యాడ్స్ తక్కువగా వస్తున్నాయి, ప్రమోషన్స్, జెర్సీలపై లోగోలు, ఇలా అన్నిట్లో SRH వెనుకపడిపోతుంది. దీంతో అటు యంగ్ టాలెంట్ను దేశానికి ఇవ్వకుండా, ఇలా బ్రాండ్ వాల్యూని పెంచుకోకుండా కావ్య మేడం ఏం చేస్తున్నారో ఆమెకే తెలియాలంటున్నారు ఫ్యాన్స్.